శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రకాశం జిల్లా కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ వడ్రంగి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జిల్లా కమిటీ ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ రావు మరియు జనసేన నాయకులు షేక్ రియాజ్ ముఖ్య అతిథులుగా హాజరై సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోని లోకల్ యూనియన్లు ఈ కమిటీకి మద్దతు తెలిపాయి. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా పనిచేద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ వడ్రంగి రాష్ట్ర అధ్యక్షులు తాటికొండ రంగబాబు, జిల్లా కమిటీ అధ్యక్షులు చల్లా రామకృష్ణ, సెక్రటరీ దర్గా జానీ బాషా, ట్రెజరర్ రామకృష్ణ మోహన్ మరియు కార్పెంటర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. మన షాప్కి ఇన్సూరెన్స్ చేయించాలంటే మేము కేంద్ర ప్రభుత్వ ప్రమాణాలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నాము అని చెప్పి
Vijayawada central government M S department నుంచి వస్తున్నామండి. అయితే విషయం ఏంటంటే అండి, మనం ఏదైనా ఒక వ్యాపారం చేయాలంటే మనం ఒక లోన్ అప్లై చేస్తూ ఉంటాం, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి ధనంతో మనం వ్యాపార విషయాలన్నింటినీ అందులో రిజిస్టర్ చేయబడుతుందండి. ఆ ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ సెంట్రల్ గవర్నమెంట్ తరఫున కొన్ని లోన్స్ అనేవి వస్తున్నాయి. సర్టిఫికేట్ చేస్తుంటాము మరియు జెడ్ సర్టిఫికేట్ చేస్తుంటాం. జెడ్ సర్టిఫికేట్ జెడ్ సర్టిఫికేట్ ఇస్తామండి. అలాంటి వాళ్ళందరికీ జెడ్ సర్టిఫికేట్ అనేది అది ఎందుకు తీసుకోవాలి అంటే ఇది ఫస్ట్ బెనిఫిట్ వచ్చేది ఫైర్ యాక్సిడెంట్ కూడా అవుతుందండి. అందుకనే ఫైర్ సేఫ్టీ కూడా యూజ్ చేస్తూ సర్టిఫికేట్ తీసుకున్నాం అనుకోండి, దానికి సబ్సిడీ వర్తిస్తుందండి. మీ అందరికీ వివరిస్తున్నానండి. Thank you.
ఎదరగలండి, మీరు కూడా ఎదరగలండి, లోపల వాళ్ళందరూ ఎదరగలరు. ప్రెసిడెంట్ ఎందుకు సెక్రటరీ, ప్రెసిడెంట్ సెక్రటరీ దయచేసి ఎదరే ఉండండి. ఉండండి, ఉండండి, అక్కడ ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పన్నెండు వేల కేరళలు స్టేట్ యూనియన్.
అందరూ మీరు కార్పెంటర్లా కార్పెంటర్ కావాలి అని కొంతమంది ప్రశ్నలు వేస్తున్నారు. మనందరం కూడా కార్పెంటర్లే, కానీ మనకి ఏమీ లేదు, ఆధారం లేదు. వాళ్ళు అడగడానికి ఏమన్నా మనం యాభై ఆఫీసులు పోతే మీకు ఆధారం ఏమున్నాయా అని అడిగారు. అడిగితే మనం ఏం సమాధానం లేదు, ఎందుకంటే మనకి ఆధారం లేదు. మన రేట్లు నిర్ణయించింది కూడా ఎవరికి ఏమి తెలియదు, ఎవరికి ఎవరి నిర్ణయం వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక బిల్డర్ అడిగితే మీరు ఎంత ఇస్తున్నారు, ఎంత తీసుకుంటారు, ఓట్లు ఏం చేస్తారు, అయ్యా నేను మీరు కూలి ఇస్తున్నారు కదా, మీకు వేస్ట్ అనే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఆ విషయం మనకి రాకుండా ఉండాలంటే మన యూనియన్ తరఫున ప్రెసిడెంట్ గారు కానీ, మన సెక్రటరీ గారు కానీ, మెంబర్లు కానీ కానీ అందరూ కలిసి వేరే వేరే ఉద్దేశాలు లేకుండా మంచి భావంతో కలిసి మన కార్మికులు ఐక్యతగా ఉండాలి. దేనికంటే ఐక్యత మన ఒక సమాజంలో ఒకళ్ళే పోరాడలేము, ఏది కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మనం అందరం పోరాడాలి. ఏ జరిగిన రాష్ట్రంలో జరిగినా కూడా మనం అందరం కలిసి కట్టుగా చేయాలని చెప్పేసి మనసు నుంచి వచ్చిన మన పెద్దలందరూ కూడా మన ఎన్నికల్లో ఉంటారు. ఈ కార్యక్రమానికి మీరు చేసిన పెద్దలందరూ.
మధ్యలో మేము ఈరోజు కలుసుకోవటం కూడా ఒంగోలు కార్పొరేట్ జిల్లా కార్పొరేటర్ అసోసియేషన్ వారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్పొరేట్ సోదరులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు సోదరులు చెప్పినట్టు మీకున్నటువంటి సమస్యలపై మీరు ఏదన్నా ఒక రిప్రజెంటేషన్ ఇస్తానని ఇవ్వాలని అనుకుంటే అది పవన్ కళ్యాణ్ గారికి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పి ఈ సభ వేదిక గుండా మీకు మాటిస్తున్నాను. అలాగే ప్రకాశం జిల్లా అసోసియేషన్ వారు నా దగ్గరికి వచ్చి మొన్న మమ్మల్ని సమావేశానికి పిలిచినప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మా అసోసియేషన్కి ఎక్కడన్నా మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థలం కనుక కేటాయిస్తే మేము అసోసియేషన్ అలా కట్టుకుంటా ఉన్నారు. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమిగా ప్రభుత్వం స్థాపించిన వెంటనే మీకు ఆ స్థలం కేటాయించే బాధ్యత జనసేన పార్టీ నుంచి మేము తీసుకుంటామని చెప్పేసి మాట్లాడుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ ఓటమి పాలైనా ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యల మీద పోరాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇందాక సోదరులు చెప్తూ భవన నిర్మాణ కార్మికుల గురించి నిలబడ్డారని చెప్పారు. అవును, భవన నిర్మాణ కార్మికులకి ఇసుక దొరక, ఎందుకంటే ఇసుకతోనే అందరికీ ఈరోజు ముడిపడింది. ఎక్కడైతే ఇసుక దొరకకుండా చేశారో దానివల్ల బేదాలు పనులు చేసుకునేటటువంటి భవన నిర్మాణ కార్మికుల దగ్గర నుంచి కార్పెంట్ చేసేటటువంటి మన సోదరుల దగ్గర నుంచి అందరూ కూడా పనులు లేక ఇంట్లో జీవనం కూడా గడపడానికి కష్టమైనటువంటి పరిస్థితి ఒక ఇసుక వల్ల.
ఎందుకంటే ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మనకి పని కూడా దొరకదు. మన కార్పెంటర్ అసోసియేషన్స్ వారికి కానీ కార్పెంటర్ సోదరులు కానీ ఎక్కడ పని లేక నానా ఇబ్బందులు పడ్డారు. గత ప్రభుత్వంలో ఇసుక ఉచితంగా ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రేపు రాబోయే ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వమే ధ్యేయంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమి పనిచేయబోతుందని చెప్పి మీ అందరికీ చెబుతూ, మీకు ఏ సమస్య వచ్చినా జనసేన పార్టీ నుంచి మేము అండగా ఉంటాం. మీ సమస్యల్ని పవన్ కళ్యాణ్ గారికి చెప్తానంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్లి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ సమస్యను వినే విధంగా కూడా బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మిమ్మల్ని అందరికీ మాటిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి అసోసియేషన్ వారందరికీ, కార్పొరేట్ సోదరులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సెలవు సెలవు తీసి ఉంచండి, బయట తీసి ఉంచండి. కదా ఇప్పుడు తీసేస్తాను. అందుబాటులో ఉండండి. రామశెట్టి ప్రెసిడెంట్ తీసి
పాటిబండ్ల వినోద్ గారు, ముద్దూరు శ్రీధర్ గారు. ఓకే, మీరందరూ దయచేసి ఒకసారి
ఈ యొక్క ఒంగోలు జిల్లా కార్పెంటర్ల అసోసియేషన్ కి నూతన కార్యవర్గ సభ్యుడిగా, అంటే మీ యొక్క హోదాలు మీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీ ఎవరికాళ్ళు అనుకుని కులమతాలకు అతీతంగా ప్రయోజనాల కోసం అనుక్షణం కష్టపడి పనిచేస్తామని చెప్పేసి వాళ్ళకి మా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలు, అన్ని నియోజకవర్గాల్లో అందరి నాయకులను కలుపుకుపోతామని, రాగద్వేషాలకు అతీతంగా కష్టపడి పనిచేసి సంఘ బలోపేతం కోసం అనుక్షణం కృషి చేస్తామని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
ఈరోజు ఒంగోలు జిల్లా కార్పెంటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఒంగోలులో జరగటం, అందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్పెంటర్ సోదరులందరూ హాజరవటం జరిగింది. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిని. నా చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించే బాధ్యతలు అప్పచెప్పినందుకు ఒంగోలు జిల్లాలో ఉన్నటువంటి కార్పెంటర్ సోదరులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మా యొక్క ప్రధానమైన ఉద్దేశం ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్పెంటర్ సోదరులందరూ ఐక్యంగా ఉండటం, ఐక్యంగా ఉంటూ మా యొక్క హక్కుల సాధన కోసం పరస్పర సహకారంతో పనిచేయటం అనేది మా ప్రధానమైన ఎజెండా. ఈ యొక్క మండలాల్లో, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి స్థానిక సంఘాలన్నింటినీ కలుపుకుని జిల్లా స్థాయిలో ఒక ఏకీకృత సంఘంగా, బలమైన సంఘంగా నిర్మాణం చేస్తూ రాష్ట్రంలో ప్రధానంగా వడ్రంగి వృత్తిదారులు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యల పరిష్కారం కోసం మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం జరుగుతూ ఉంది. మా యొక్క ప్రధానమైన సమస్యల్లో ఈ రోజుకి కూడా హ్యాండ్ మేడ్ వర్కర్స్, చేతితో ప్రధానమైన రెండు చేతులతోనే పనిచేస్తూ ఉంటారు మా కార్పెంటర్ సోదరులు. ప్రమాదకరమైన మిషనరీలతో, కటింగ్ మిషన్లు కానీ, గ్రైండింగ్ మిషన్లు కానీ, డ్రిల్లింగ్ మిషన్లతో కానీ ఇంకా ఏ వృత్తిలోనూ ఇంత టెక్నికల్ వర్క్ ఉండదు. ఒక కార్పెంటర్ వృత్తిలో మాత్రమే ఈ మిషనరీస్తో ఎక్కువ వృత్తి చేస్తూ ఉంటారు. ఏదో ఆదమరుపులో ప్రతిరోజు కూడా ఎక్కడొకక్కడ రాష్ట్రంలో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రధానంగా ఈ చేతికుండే వేళ్ళు ఇరిగిపోవటం కానీ, బైకులు కట్ అయిపోవటం కానీ, లేకపోతే వేళ్ళు తెగిపోవటం కానీ జరుగుతూ ఉంది. ఈ రోజుకి కూడా ఇది సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి విషయం. ప్రభుత్వంలో ఎవరున్నారనేది మాకు అనవసర విషయం. సిగ్గుతో తల దించుకోవాలి. ఈ రోజుకి కూడా చేతి వేళ్లకు ఆరోగ్యశ్రీ వర్తించలేకపోవటం అనేది ప్రధానమైన వైఫల్యంగా మేమందరం కూడా రాష్ట్రంలో ఉండే కార్పెంటర్ల తరపున ఇది మా ఆవేదనతో చెబుతున్నటువంటి మాట, ఆవేదనతో చెబుతున్న మాట.
చిన్న చిన్న వృత్తిదారులు మాకు కూడా కనీసం చేతి వేళ్ళు కట్టయితే ఆరోగ్యశ్రీ వర్తించలేనప్పుడు ఈ ప్రభుత్వాలు నడుపుకుంటూ దండగ నా దృష్టిలో చెప్పాలంటే. అదే కాకుండా ఈ ఈ రాష్ట్రంలో ప్రధానంగా అన్ని రకాల వృత్తులకి రక్షణ వలయాలుగా ఏదో ఒక వ్యవస్థను నిర్మాణం చేసి ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో కానీ ఇవే కానీ. కానీ మా యొక్క వడ్రంగం వృత్తి మీద లక్షల కోట్ల రూపాయల పన్నులు వసూలు చేస్తూ కూడా ఈ రోజుకి ఒక్క పైసాని వడ్రంగ వృత్తిదారుడికి కేటాయించలేకపోవటం, మా వృత్తికి ప్రత్యేకమైనటువంటి ఒక వెల్ఫేర్ బోర్డును కేటాయించాలని, మా వృత్తిలో రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి వాటాల్లో నుంచి మా వాటాను మాకు తేల్చి, మాకెవరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక్క పైసా కూడా బిచ్చం అవసరంలా, మా రూపాయిలో నుంచి మా వాటాను మాకు కేటాయించి మా అభివృద్ధి, మా సంక్షేమం, మా చేతి వృత్తిదారులకు ఏదైతే ప్రమాదాలు జరుగుతున్నాయో ఆ బీమా సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామన్నాం. ఈ వెల్ఫేర్ బోర్డును కూడా ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ లోపలే డిక్లేర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ఎవరైతే కనుక మాకు ఈ వెల్ఫేర్ బోర్డును కేటాయిస్తామని అంటారో వాళ్ళకే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కార్పెంటర్ కూడా ఆ రాజకీయ పార్టీకి కూడా మేము మద్దతు పలుకుతామని చెప్పేసి ఈ రోజున ఈ ఒంగోలు కార్పెంటర్ల వెల్ఫేర్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ రోజున రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు అన్ని కూడా అన్నిటికీ కూడా మీ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
కార్పెంటర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు చల్లా రామకృష్ణ చల్లా రామకృష్ణని ఈ అసోసియేషన్కి నా శాయశక్తులా కృషి చేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
సోదరులందరికీ నా కృతజ్ఞతలు. మేము అనుకున్న దానికన్నా చాలా సక్సెస్ఫుల్గా అందరూ మన సోదరులంతా వచ్చారు. రెండో విషయం ఏంటంటే మనకి ఇక్కడ షాపులోళ్ళు కొంతమంది చాలా విధాలుగా మాకు సహకరించారు. అన్ని విధాలుగా మేము యూనియన్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ప్రతి షాప్ వాళ్ళు సహకరిస్తూ వచ్చారు. షాపుల వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు. మన అసోసియేషన్ తరపున మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రకాశం జిల్లా కార్పెంటర్ యూనియన్ విచ్చేసిన కార్పెంటర్ సోదరులందరికీ నా కృతజ్ఞతలు. రాష్ట్ర రాష్ట్రం నుంచి వచ్చిన కార్పెంటర్ అధ్యక్షుల వారు రంగబాబు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ మేము you union మొత్తం మాకు సహకరించి మా వర్కర్లందరూ విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మాకు యూనియన్కి ఎన్నంటూ ఉండి మా షాపులోళ్ళు, కంపెనీలోళ్ళు అందరి సహకార సహాయ సహకారాలతోటి ఈరోజు ఇంత పెద్ద సక్సెస్ఫుల్గా యూనియన్ని సక్సెస్ చేశాము. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో కార్పెంటర్ వడ్రంగి అసోసియేషన్ కూడా ఈరోజు కొత్త కమిటీ ఫామ్ చేసుకోవటం, దాంట్లో మమ్మల్ని కూడా ఆహ్వానించుకోవటం చాలా సంతోషం.
లోగోలు జరుపు ఇంకా.
ఏదైతే నూతన కమిటీ అధ్యక్షుడిగా రామకృష్ణ, అదేవిధంగా సెక్రటరీగా జానీ బాషా ఇద్దరిని కూడా ఈ కమిటీ ఎన్నుకున్నారు. చాలా సంతోషం. తప్పకుండా ఎంతమంది అయితే వాళ్ళల్లో కార్పెంటర్స్ పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు అండగా ఉండి కమిటీ కూడా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా ఏ ఇబ్బందులు రాకుండా ప్రభుత్వంలో ఏదైనా రావాల్సినవి ఉన్నా కూడా వీళ్ళందరూ కూడా పోరాడి అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన వాళ్ళు చెప్పిన ప్రకారంగా ఆరోగ్యశ్రీకి, ఎందుకంటే కార్పెంటర్ పనిచేసేటప్పుడు అక్కడక్కడ ఏళ్ళు కట్ అవ్వటం లేకపోతే ఇంకోటి ఇబ్బందులు జరిగాయి ఉంటాయి. దాన్ని ఆరోగ్యశ్రీలో రావట్లేదు, దానివల్ల ఇబ్బందులు పడుతున్నారని ఒక ఇష్యూ కూడా చెప్పారు. తప్పకుండా రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా ఆరోగ్యశ్రీలో యాడ్ చేసే విధంగా దాన్ని కూడా పెడతాం. మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైతే కార్పెంటర్స్ ఈ అసోసియేషన్ ఉందో వాళ్ళకి అన్ని విధాలుగా కూడా జిల్లాలో కూడా ఏ ఇబ్బందులు రాకుండా భవిష్యత్తులో అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరోసారి నూతన కార్యవర్గానికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తాం.